అందరికీ నమస్తే అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరం బాగుండాలి, అందులో మనం ఉండాలి. బయట ఎండలు అయితే చాలా ఎక్కువగా కొడుతున్నాయండి. అందుకనేసి మాకు వాటర్ వచ్చే టైంలోనే నేనైతే చెట్లకు కొడుతున్నాను. చూడండి, మా చెట్లు అయితే ఎంత సంతోషపడుతున్నాయో అసలు వాటర్ కొడుతుంటే. ఎండలకి అన్నీ అసలు ఎట్లా వాడిపోయినాయో చూడండి. అందుకనేసే నేను చెట్లకైతే కొడుతున్నానండి. మాకు సరిపోకున్నా కానీ నేను ముందైతే చెట్లకు కొట్టాకనే మేము పట్టుకుంటామండి. ఎందుకంటే అవి చెట్లు వాడిపోతుంటే నాకు చాలా బాధగా ఉంటుందండి. మనకు అసలు ఆక్సిజన్ ఇచ్చి రక్షిస్తూ ఉంటాయండి. మనం చెట్లని ఎంత కాపాడుకుంటే అంత మనకు ఆరోగ్యకరంగా ఉంటుంది. అలానే మా కన్నయ్యను కూడా కడిగేశారు మొత్తము వాటర్తోని. చూడండి, బ్రహ్మకమలము, కనకాంబరాలు అన్నిటికైతే పుష్కలంగా వాటర్ అయితే కొడుతున్నానండి. అవైతే ఎంత నవ్వుతున్నట్టు అనిపిస్తుందండి. నాకైతే చెట్లకి వాటర్ కొడుతుంటే అవి పచ్చదనంగా, గాలి కూడా చల్లగా వస్తూ ఉంటుంది. ఎంత సంతోషపడుతున్నాయో చూడండి చెట్లు. ఎండాకాలంలో ఇలా చెట్లకు కొట్టుకు ఉంటే మనకు కూడా చాలా మంచిదండి. కూర్చున్నా కానీ చల్లదనంగా ఉంటుంది, ఆక్సిజన్ ఇస్తుంటుంది, మన చల్లటి గాలి వస్తుంటుంది, ఎండ దెబ్బ తాకనివ్వదు, మన ఆరోగ్యాన్ని చాలా కాపాడుతుంటాయండి చెట్లు. అందుకనే మనం కూడా వాటిని కాపాడుకోవాలి కదండి. మాకు తమలపాకు చెట్టు అండి, మొత్తం ఎలా పారుకుందో చూడండి. మాకు పక్షులు కూడా ఉన్నాయండి. వాటర్ కొడుతుంటే అవి కూడా ఒకటే అరుస్తున్నాయి చల్లదనానికి. సంపంగి చెట్టు అండి అది. నిమ్మ చెట్టు కాయలు చూడండి ఇంత ఇంత ఉన్నాయండి. ఇంకొక 1 మంత్ అయితే మాకు పచ్చడికి కాయలు వచ్చేస్తాయండి. నిమ్మకాయలు ఇప్పటికే వస్తున్నాయి మాకు ఇంట్లో సరిపోయేటట్టు నిమ్మకాయలు అయితే కాస్తుందండి. చూడండి, చెట్టు మీద కూడా కొడితే నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది అండి. ఎందుకంటే అవి అసలు చెట్లు నవ్వుతున్నట్టు అనిపిస్తుందండి చూస్తుంటే కూడా. వాటర్ కొడుతుంటే వాటికి ఎంత హ్యాపీగా అనిపిస్తుంటుంది, మనకు కూడా ఎంత సంతోషం అనిపిస్తుంటుంది. మనకు కూడా వర్క్ చేస్తూ ఉంటే మనం కూడా ఆరోగ్యంగా ఉంటాం కదండి. మన బాడీకి కూడా చాలా ఎక్సర్సైజ్ ఉంటుంది. అటు చెట్లను కాపాడుకున్న వాళ్ళం అవుతాము, మన బాడీకి ఎక్సర్సైజ్ అనేది ఉంటుంది. చాలా అయితే నాకు నచ్చిందండి. అనుకోకుండా మా పాప ఈ వీడియో తీసింది, ఎందుకో నాకు కూడా మీకు కూడా చూపిద్దాము అనేసి అనుకుంటున్నాను. అందరూ చేస్తూ ఉంటారు, దీంట్లో ఏముంది అనుకోబాకండి. సరదాగా మీకు కూడా చూపిద్దాము మా మొక్కల్ని, మా పక్షులని అనేసి వీడియో పెడుతున్నాను. మొత్తం చూసేయండి, మీకు నచ్చుద్దనే అనుకుంటున్నాను.
చూడండి పూలు కూడా ఎంత చక్కగా మాకు పూజకైతే ఇంట్లోనే పూలు వస్తుంటాయండి. నందవర్ధనం, మల్లె చెట్టు అయితే మొగ్గలు వేస్తుందండి. అన్నీ కూడా కుండీల్లోనే పెట్టుకుంటానండి నేను. చూడండి నూరు వరహాల చెట్టు కూడా ఎంత చక్కగా పూలు పూసిందో. పసుపు, నల్ల పసుపు, చుక్క మల్లె, నిమ్మకాయలు చూడండి ఎంత ఎంత ఉన్నాయో. మాకు రోజుకైతే నిమ్మరసానికైతే చాలా బాగా పనిచేస్తుందండి. మనం చెట్లను పెట్టుకుంటే మనకు చాలా మేలు జరుగుద్దండి. చూడండి కరివేపాకు ఎంత చక్కగా ఉందో. ఇక పిట్టల కాడికైతే వచ్చేసానండి. వాటర్ పని అయిపోయింది. మాకు చిన్న పిల్లలు ఒక 4 పుట్టాయండి పక్షులు. వాటికి దాన తయారు చేశాను. అవేమో పెసర్లు పెద్దవాటికండి, చిన్నవాటికి నాలుగిటికి తల్లి తీసుకుపోయి పెడుతుంటే సరిపోవట్లేదండి ఫుడ్, చిన్నపిల్లలు కదా, అందుకనేసి వాటికి కూడా పెడదాము అనేసి తయారు చేసుకున్నాను. చూడండి మా పిట్టల మొత్తం అండి ఇదంతా కూడా. ఈ పచ్చదనము, చల్లటి గాలి, పక్షుల కిలకిలలు నాకైతే చాలా సంతోషం అండి ఇలా వర్క్ చేసుకోవడం అనేది. చూడండి ఎలా ఆడుతున్నాయో మా పక్షులు కూడా. మాకైతే భలే సందడిగా ఉంటుందండి. మా పిల్లల కంటే ఎక్కువ చూడండి చిన్న చిన్న పిల్లలండి, ఒక 4 వచ్చాయండి. చూడండి వాటికి ఆహారం సరిపోవట్లేదు అనేసి ఫుడ్ తయారు చేసి పెడుతున్నామండి. వీటితోనే సరిపోతుందండి మాకైతే రోజంతా కూడా. చూడండి చిన్న చిన్న లవ్ బర్డ్స్ అండి ఇవి, ఏం చక్కగా ఉన్నాయి కదా. వాటికి అలా తినిపిస్తేనే కాస్త ఆహారం నోట్లోకి వెళ్తూ ఉంటుందండి. తల్లి ఈ నాలుగిటికి పెట్టడం కష్టం కదండి. ఈ కింద కూడా అండి 4 వేసాను నేను, అవి వాటిని పొడుస్తున్నాయండి. అందుకనే పెద్ద కేజీల నుంచి తీసి చిన్న వాటిలలో వేసాను ఈ నాలుగిటిని, ఎందుకంటే చిన్న పిల్లలు పొడుస్తూ ఉన్నాయి ఊరికే. చూడండి వాటికి ఆహారం అయితే ఇలా తినిపిస్తూ ఉంటామండి. ఇంత చక్కగా అయితే తినిపిస్తూ ఉంటాము మేమైతే. నాకు వీటితోనే మా పిల్లలతో పాటు ఇవి కూడా చాలా చక్కగా ఎంత బాగా తింటున్నాయో చూడండి అసలు. నాకైతే ఎంతో సంతోషం అనిపిస్తుందండి వాటిని చూస్తుంటేనైతే. అసలు చిన్నప్పుడు మనం పిల్లల్ని ఎలా కాపాడుకుంటుంటామో చిన్న చిన్నగా ఆహారం పెట్టుకుంటూ అలానే అనిపించిందండి.
ఎంత సంతోషం, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అండి. అది చూడండి అది ఎలా వస్తుందో అసలు స్పూన్ దగ్గరికి. చూడండి పట్టి పోస్తుంది. మా పాప కూడా అసలు ఎలా పట్టి పోస్తుందో చూడండి వాటికి. నేను పెడతానమ్మా అనుకుంటూ వచ్చింది నేను చేస్తుంటే మా అమ్మాయి కూడా. చూడండి వాడికి ఎలా ఫుడ్ తినిపిస్తుందో స్పూన్ తోని. ఇట్లా పక్షులని, పచ్చని చెట్లని మనం కాపాడుకుంటూ పోతే మనకి ప్రకృతి కూడా చాలా సహకరిస్తూ ఉంటుంది అనేసి నేనైతే నమ్ముతానండి. నాకు చెట్లన్నా పక్షులన్నా ఇలాంటి వాతావరణం అన్నా చాలా ఇష్టమండి. చూడండి వీటిని ఫుడ్ పెట్టేసి తిన్నాక మళ్ళీ కుండలో వేస్తుంది. వీటి గూడండి అది నైట్ అంతా దాంట్లోనే ఉంటాయి. ఇంకా పెద్దగా అయ్యేదాకా కూడా ఆ తల్లి వచ్చి చూసుకుంటూ ఉంటుంది. చూడండి ఎలా వేస్తుందో మా పాప. ఇలాంటి సర్వీస్ చేయడం అనేది చాలా ఇష్టం అండి మా ఇంట్లో వాళ్ళకి. అందరూ కూడా చాలా సహకరిస్తూ ఉంటారు మాకు. ఇదిగోండి 4 అని చెప్పా కదండి నేను. ఇవైతే బయట ఉన్నాయి పెద్ద కేజీలో, అందుకనేసి వాటిని చిన్న పిల్లల్ని పొడుస్తూ ఉన్నాయండి ఇవి. మహా దుడుకులు చూడండి. అందుకనేసి వాటిని వేరు పెట్టేసాము తీసి, అవి కొద్దిగా పెద్దగా అయ్యేదాకా. ఇవేమో అమెరికన్ లవ్ బర్డ్స్ అండి. వీటి ఫుడ్ పెడితే ఎలా తింటున్నాయి చూడండి పెసర్లు. ఇలాంటి చక్కటి వాతావరణం మీ ఇంట్లో కూడా తయారు చేసుకోనండి. ఏదైనా మన చేతిలోనే ఉంటుందండి. అందుకనేసి మీరు కూడా చక్కగా ఇలా చేతనైనంత వరకు చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. అందుకనే వీడియో పెట్టాను, మీకు కూడా నచ్చుద్దనే అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. మా అన్నీ న్యాచురల్గా తీస్తూ ఉంటామండి. ఇలాంటి మంచి మంచి వీడియోలతోని మీ ముందుకు వస్తూ ఉంటాము. మీకు ఎవరికైతే ఇలాంటి లవ్ బర్డ్స్ కానీ, పిట్టలు కానీ, ఇంకా చెట్లు కానీ ఇష్టం ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ రూపంలో తెలియజేయొచ్చండి. నచ్చితే లైక్ చేయండి.